హాయ్ అండి, welcome to my channel. So ఇంతకుముందు చేసే ప్రతి ఒక్క వీడిని బాగానే చాలామంది చూస్తున్నారు, చాలామంది నచ్చింది, కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, కొంతమంది ఖాళీగా కూర్చోలేక సో నాకు ఏదో ఒకటి కామెంట్ పెట్టాలన్నట్టు పెడుతున్నారు. సో అవన్నీ పక్కన పెట్టేస్తే ఈరోజు ఎవరి గురించి మాట్లాడుకుందాం, నాకు కొన్ని ఉండే అనమాట. ఈవెన్ నేను మా ఏరియాలోనే చూసిన అనమాట, అంటే మేము ఉండే దగ్గర. అండ్ మా బాబుని స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చూసాము. అండ్ ఏమోలే మనకి ఆమె కాదు అనిపించే, కానీ కన్ఫామ్గా ఆమె స్వాతి. స్వాతి వరుణ్ అని ఉంటుంది, అంతకుముందు స్వాతి ఆళ్లగడ్డ అనే ఛానల్ ఉండే కదా, ఆమె అనమాట. ఇక్కడేమో విలేజ్ రాజ్. సో వీళ్ళిద్దరు విడిపోయారు, డివోర్స్ అయ్యింది అని తెలుసు. ఆయన ఈమె డివోర్స్ కావాలంటే ఇల్లు నాకు ఇచ్చేస్తే నేను డివోర్స్ ఇస్తాను అన్నది, అది విషయం తెలిసింది. కొన్ని రోజులు హైదరాబాద్లో చేదు ట్రైలింగ్ అవి చూసింది. అండ్ స్కూటీ వేసుకొని ఏమో ఈగా పోతుంది తెలుసా, ధీమాగా, అసలు నేను ఎవరికి తెలియదు ఏమన్నట్టు. కానీ ఏమని చూశాను, నేను త్రీ టైమ్స్ చూశాను. ఫస్ట్ టైం చూశాను, ఏమోలే అనుకున్నాను. సెకండ్ టైం కూడా చూసిన, ఆమె ఆమె లే ఏముంది మనకి ఏం అవసరం అనుకున్నాను. సెకండ్ థర్డ్ టైం కూడా చూసిన అనమాట. అలా ఒక మూడు సార్లు ఆమెను చూసిన అనమాట దగ్గర నుంచి. సో పర్లేదు, మనలాగానే ఉంది ఆమె, పెద్ద హెవీగా ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఊరు వెళ్ళింది, ఊర్లో ఇల్లంతా బాగా చేపించుకుంది. అండ్ మనం పెట్టిన వీడియోలో కూడా అన్నది కదా, ఇంకెన్ని రోజులండి వీళ్ళిద్దరికి ఊరు వచ్చేస్తే ఇద్దరు కలిసే ఉంటారు అంటే. ఇన్ని రోజులు రాజు ఒక చా ఒక వీడియోలో అన్నాడు అనమాట, అమ్మ హైదరాబాద్ సంపాదించడానికి వెళ్ళింది అంటే ఇంతలోగా సంపాదించుకొని ఊళ్ళో సెటిల్ అయ్యేంత వచ్చేసిందా అంటే, నువ్వు ఎక్కడ చేసినా వీడియోలే కాబట్టి అదేదో ఊళ్ళో చేసుకుంటే ఇన్ని రోజులు బ్రదర్స్ అండ్ సిస్టర్ కల అంటే ఇద్దరు విడిపోకుండా ఉండేవాళ్ళు కదా, మా అబ్బాయి ఒక చోట అమ్మాయి ఒక చోట. అంటే నువ్వు ఉండే దగ్గర కాదనట్లేదు, బట్ నువ్వు ఇన్ని రోజులు అదేదో ఆడే ఉండుంటే చక్కగా నువ్వు ఊళ్ళో మంచి సెటిల్ అయ్యేదానివి కొన్ని రోజులు. అంటే మూవ్ ఆన్ అవ్వడానికి హైదరాబాద్ వచ్చి ఏదో సంపాదించడానికి వచ్చావా, లేకపోతే నార్మల్గా ఎంజాయ్ చేద్దామని వచ్చావా ఏమో నాకు తెలియదులే. కానీ ఇప్పటికైతే ఊళ్ళో రాజు కట్టించిన ఇల్లే. సో తను బాగా చేపించుకుంటుంది అండ్ పెయింట్ అయ్యి వేస్తున్నారనమాట. అండ్ ఊళ్ళోనే ఉంటు ఉండబోతుంది. సో ఉండబోతుందంటే ఎన్ని రోజులు ఉంటుందో ఏమో తెలియదు కదా, మళ్ళీ తనకు బోర్ కొట్టేసి ఇక్కడ సిటీ అలవాటు అయిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చేవచ్చు, అది కూడా తప్పదు. అండ్ ఇక్కడ ఆమె అక్కడ ఉంటేనే సేఫ్, ఇక్కడ ఉన్న రెంట్లకి ఇక్కడ ఖర్చులకి అనవసరం అనమాట. ఆమె ఒంటరిది. ఇంకోటి ఏంటంటే వీడియోస్ మీద నువ్వు ఎంత చేసినా వచ్చేంత అమౌంటే వస్తుంది, పిల్లల్ని చదివించుకోవాలంటే కష్టమే కదా. అదేదో తను రాజు తప్పు చేశాడు కాదన్నట్లే విడి అంటే విడిపోయారు, అంత అయిపోయింది. ఆయన ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటు అంటే వీడియోస్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు ఉన్నారు. సో పెద్ద అంటే ఫామ్ హౌస్ లాంటిదే నిర్మించుకున్నారు, ఒక చిన్న పాక. ఆయన దాంట్లో ఏమో చాలా చాలా జరిగినాయి అనమాట. సో ఆయన వీడియోస్ చూసి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం తన గురించి. ఇప్పటికైతే స్వాతి అండ్ ఊళ్ళోనే ఉండిపోతుందంట. ఆయన వీడియోస్ కూడా అక్కడి నుంచి వస్తాయి అనమాట. పెద్దగా ఏమి లేవు. అంతకుముందు నా ఉన్న స్వాతి రాజు ఉన్నప్పుడు ఉండే వీడియోలు ఇప్పుడు లేవు, ఎందుకంటే తగ్గింది.
ఆ నీట్నెస్ కానీ, చూపించే విధానం కానీ అవన్నీ చాలా చేంజెస్ అయ్యాయి అనమాట. సో పెద్దగా అంతగా ఇంట్రెస్ట్ లేకుండే జనాలు చూసేవాళ్ళు చూస్తున్నారు, తనకు నచ్చేవాళ్ళు, తనను నచ్చి నచ్చేవాళ్ళు మెచ్చుకునేవాళ్ళు ఉంటారు కదా కొందరు అలా. అండ్ కామెంట్స్ కూడా చూస్తున్నాను, పర్లేదు ఏదో అలా అలా పెడుతుర్రు కొంతమంది. డివోర్స్ పిల్లల్ని చూసైనా ఒక్కసారి తప్పును క్షమించి సో కలిసి ఉంటే బాగుండేది. తను కావాలని విడిపోయింది. ఇక పిల్లల కోసం పిల్లల్ని ఇక నయం, ఇక పిల్లల్ని చాలామంది వదిలేస్తారు ఎటైనా బోనే అని. పర్లేదులే ఈ మా అమ్మాయిని ఆయన అబ్బాయిని సో అలా ఉంచుకున్నారు, ఆ మాత్రం ఉంటే చాలు. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. వాడి నుంచే ఉంటుంది కాబట్టి ఇక నుంచి వీడియోస్ అప్డేట్స్ మనం ముడి చేద్దాం. తన గురించి మంచిగానే చెప్పుకుందాం, ఎందుకు తన మీద మనకేం కోపాలు తాపాలు లేవు కాబట్టి. నేను చూశాను తనని, అమ్మో కాదని మూడు సార్లు చూసిన, మూడు సార్లు ఆమె, బట్ మనకి అంత ఐడియా లేదు. ఇప్పుడు ఇప్పుడే తన వీడియోస్ ఈ మధ్య ఏదో రాజు వీడియోస్ వచ్చినప్పుడు తనే కూడా వచ్చినాయి అనమాట. అప్పుడు చూసాను ఎవరు ఇలా అని, అప్పుడు ఆహా ఈమె కదా అని అనిపించాయి అనమాట. చాలా చేంజెస్ ఉన్నాయి, పర్లేదు సిటీ అమ్మాయిలానే రెడీ అయ్యి ఉండే అనమాట ఈడ. ఇది ఇవాళ వీడియో. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.